భువనాలమ్మ శాంభవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు నేను భానుమతిని చంపటానికి ప్లాన్ చేశాను జాతరలో. తన పౌటు కొంగు అంటించేసాము, కాగడాతోటి నిప్పు పెడితే అది గౌరీ వచ్చి ఆ నిప్పుని ఆర్పేసింది. గౌరీని, గౌరీ వాళ్ళ ఆయన సుందరమని, అందుకనే బతికిపోయింది భానుమతి. లేదంటే ఈరోజు నా చేతుల్లో అయిపోయింది. కానీ దానికి అదృష్టం కలిసి వచ్చేస్తుంది. అలాగే అంటే అంత జరిగిందా అంటది శాంభవి. అవును అదే జరిగింది. ఇంకా దాని జాతకం చూసి దానికి రాహుబలం ఉందా లేదో చూసుకుని అప్పుడు ప్లాన్ చేస్తాను దాన్ని చంపటానికి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోద్ది భువన. భానుమతి చెల్లెలు ఒక కబోర్డ్లోంచి ఒక వస్తువు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఈలోపు పార్థు అంటాడు, ఏం తీసుకెళ్తున్నావు వసు అంటే, నీకు చెప్పకూడదు బావా అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోద్ది. ఆ కబోర్డు క్లోజ్ చేయి, దాని నిండా కూడా భానుమతికి వచ్చిన ప్రైజులు ఉంటాయన్నమాట. ప్రైజులు ఉంటే అప్పుడు అక్కడ భానుమతి వస్తుంది. ఏంటి జీప్ అబ్బాయి చూస్తున్నారంటే, ఈ ఏంటి ఈ ప్రైజులు ఎవరివి అంటే, ఈ ప్రైజులు మనవే, ఈ భానుమతివే అని చెప్తూ ఉంటుంది. ఇది నీకు ఎప్పుడో చెప్దామని అనుకున్నాను జీప్ అబ్బాయి, కానీ కుదరలేదు అని అంటే, ఏంటి ఇవన్నీ నీయేనా అంటే, అవును నాయే, ఇదేమో ఫస్ట్ క్లాస్లో వచ్చింది, ఇది 200 స్కూల్ మీద నెగ్గాను, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చింది. ఇవే కాదు జీప్ అబ్బాయి, ఇంకా ఉన్నాయి ప్రైజులు, కాకపోతే అవి మా నాన్న తాగుడికి బలైపోయాయి, కానీ దాచుకున్నాను కాబట్టి ఉన్నాయి అంటే, ఆహా సరే అయితే నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు చదివి, డాక్టర్ నువ్వేమవ్వాలనుకుంటున్నావు, కలెక్టర్వా ఇంజనీర్వా అంటే, కాదు జీపప్ప డిఆర్ అవ్వాలనుకుంటున్నాను. డిఆర్ అంటే ఏంటంటే డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను అంటది. ఆహా అలాగా, కానీ నేను డాక్టర్ని అవుదామా అని అనుకున్నాను, అవ్వడం వల్ల మా ఇంట్లో వాళ్ళకి ఆర్థిక భయం అలాగే ఆకలి భయం లేకుండా చేద్దామా అని అనుకున్నాను, కానీ ఇలా పెళ్ళి జరిగిపోయింది, మీతో పెళ్ళి అయిపోయింది అని చెప్తూ ఉంటాడు. ఇంకా అలాగే డల్గా జేబులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోతేనే అప్పుడు ఏంటి జీప్ అబ్బాయి ఇలా వెళ్ళిపోయాడేంటి అనేసి అనుకుంటుంటుంది. కట్ చేస్తే బయట అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట భానుమతి, ఇంకా వాళ్ళ ఆయన రావట్లేదు ఏంటని. ఈలోపు ఫ్యామిలీ మెంబర్స్ అంతా అక్కడికి వస్తారు. ఏంటమ్మా ఎవరి కోసం చూస్తున్నావు అంటాడు భానుమతి వాళ్ళ నాన్న కోటి. అంటే పార్థు జీప్ అబ్బాయి గురించి చూస్తున్నాను నాన్న అంటే, ఇంట్లోనే కదే ఉన్నాడు, బయటికి ఎందుకు చూస్తున్నావు అంటే, లేదు బయటికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్తున్నారని అడగలేకపోయావా అని భానుమతి వాళ్ళ అమ్మ అంటే, నేను అడగలేదమ్మా అంటే, అప్పుడు భానుమతి వాళ్ళ నాన్నమ్మ నువ్వేమైనా అన్నావంటే, అబ్బబ్బ నేనేం అనలేదు అని అంటది. ఈలోపు జీప్ అబ్బాయి వస్తాడు. బావ వచ్చేసాడు అంటది వసు. అందరికీ బట్టల కవర్లు తీసుకొచ్చి అందరికీ బట్టల కవర్లు ఇస్తారు. ఏంటి జీప్ అబ్బాయి ఇలా బట్టలు తెచ్చావంటే, ఇవన్నీ మాకేనంటే మాకే అంటాడు. ఎందుకు బాబు ఇప్పుడు తెచ్చావు, జాతరలో కొన్నావు కదంటే, రేపు స్పెషల్ డే అండి, రేపు ఒక చోట తీసుకెళ్తాను, అందుకనే మీరు తెల్లారుజామున రెడీ అయిపోనండి, ఉదయం వెళ్దాము గాంధీ సెంటర్కి అని చెప్తాడు. అంటే ఎందుకు బాబు అని అడిగితే రేపు పొద్దున్న చెప్తానని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
కట్ చేస్తే ఎక్కడికి వెళ్తున్నారని తెలుసుకోవటం కోసం అడుగుతూ ఉంటుంది అనమాట. ఎక్కడికి జీపబ్బాయి, నాకు చెవిలో చెప్పు జీపబ్బాయి అని చెప్పడు. అంటే నీకు ఒకటి ఇస్తాను, నువ్వు చెప్తావు, నేను ఆ గిఫ్ట్ ఇస్తే నువ్వు చెప్తావని చెప్పి ఒక పుస్తకంలోంచి ఒక నెమలిక ఇస్తుంది. ఏంటి నువ్వు లంచం ఇస్తున్నావా అంటే లేదు బహుమతి ఇస్తున్నానని ఈకిస్తుంది అనమాట నెమలిక. ఏంటి ఏదో ముద్దిస్తుందని అనుకుంటే నెమలిక ఇచ్చింది అని అనుకుంటుంది. సరే నాకు నిద్ర వచ్చేస్తుందని పడుకుని పోతాడు పార్థు. అప్పుడు కట్ చేస్తే బలరాము కూర్చుంటాడు. వాళ్ళ ఆవిడ మంచినీళ్ళు తీసుకొచ్చి ట్యాబ్లెట్ ఇస్తుంది, వేసుకుంటుంది. వేసుకునేసరికి ఈలోపు అక్కడికి ఊరు పెద్దలు వస్తారు, రాజకీయ నాయకులు. నమస్కారం అండి బలరామ్ గారు అంటే ఏంటి పని అంటే ఏమీ లేదండి, రాజకీయ పార్టీలోకి ప్రత్యక్ష రాజకీయాల్లో మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చామండి. ఇంకెక్కడి నుంచి అయినా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే మీరు చుట్టుపక్కలందరికీ సాయం చేస్తారు. అదే ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి వస్తే ఒక ఎమ్మెల్యే అవుతారు, మంత్రి అవుతారు. అప్పుడు మీరు జిల్లా లెవెల్లో మీరందరికీ మీ సేవలు ఉపయోగించుకోవచ్చు అని చెప్తే అదేంటి మనకి ఇవ్వరు కదా, అబద్ధాలు ఆడిన వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళకే కదా ఇస్తారు అని అంటే లేదండి, నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు కూడా ఇస్తారు, కాకపోతే కొంత మనం పై వాళ్ళని మేనేజ్ చేసుకోవడానికి కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి, అది చేస్తే మనకే వస్తుందంట. సరే నేను కొంచెం టైం ఇవ్వండి, నేను ఆలోచించి చెప్తాను అని అంటే సరే అండి నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. అక్కడ శక్తి చూస్తుంది, ఏంటి నువ్వు ఎమ్మెల్యే మినిస్టర్ అయిపోతే మా పరిస్థితి ఏంటి, నిన్నే ఈ ఇంట్లో కుర్చీలోంచి నిన్ను బయటికి లాగేద్దాము అని అనుకుంటున్నాను, ఈ ఇంటి ఆస్తి మీద మీకు అధికారం లేకుండా బయటకు లాగేద్దామని అనుకుంటున్నాను, నువ్వు మంత్రివి ఎమ్మెల్యే అయిపోతే మా పరిస్థితి ఏంటి, అది జరగకూడదు అని అనుకుంటూ ఉంటుంది శక్తి. ఈ లోపు అక్కడ శాంభవి వచ్చి అన్నయ్య అన్నయ్య నువ్వు ఎమ్మెల్యే మినిస్టర్ అవుతే చాలా బాగుంటుంది అన్నయ్య అని శాంభవి అంటుంది. అప్పుడు వెంటనే శారద నువ్వేమంటావు అని భార్యను అడుగుతాడు. ఏముందండి అంటే రాజకీయం గురించి నీకు తెలుసు కదా, అది బురద, ఆ బురదలోకి దిగాము అంటే అలాగని ఎందుకు అనుకుంటున్నారు, ఆ బురద మామూలు స్వార్థపర రాజకీయాలు అయితే స్వార్థపరులైతే రాజకీయవేత్తలు వాళ్ళు బురదలు అందరికీ అంటిస్తారు, మీరైతే బురద లేకుండా 10 మందికి సహాయం చేస్తారు అని అంటది శారద. కట్ చేస్తే గౌరీ వాళ్ళ ఆయన ఆలోచిస్తూ ఉంటారు. అంటే పార్థు వాళ్ళ చెల్లి ఆలోచిస్తుంటే ఈ లోపు గౌరీ వాళ్ళ ఆయన అంటాడు, ఏంటి నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అంటే భానుమతి గురించి ఆలోచిస్తున్నాను, చాలా మంచిది, చాలా అందంగా ఉంటుంది, మానవత్వం కూడా కలిగిన వ్యక్తి, అంతకన్నా చాలా అమాయకత్వం ఉంది కదా, అదే నాకు భానుమతిలో నచ్చిన లక్షణాలు, భానుమతి అంటే నాకు చాలా ఇష్టం, అలాంటిది చదువుకునే అమ్మాయిలాగా ఉంది, మా నాన్న ఎలా ఒప్పుకున్నాడో ఆ చదువుకునే అమ్మాయిని కోడలు చేసుకున్నాడు అని అంటే మీ నాన్నకి మగపిల్లల్ని ఒకలాగా ఆడపిల్లల్ని ఒకలాగా చూస్తాడు, నువ్వేమైపోయినా పర్లేదు కానీ తన కొడుకు అంటే ఇష్టం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అలా బాధపడుతూ ఉంటుంది గౌరీ. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే గాంధీ సెంటర్లో పెద్ద హోటల్ని ఒక పెద్ద హోటల్ని తీసుకుని అది కోటి పేరన భానుమతి హోటల్ అని చెప్పి అక్కడ భానుమతితో రిబ్బన్ కటింగ్ చేసి అప్పుడు వాళ్ళకి ఇస్తాడనమాట. ఈ హోటల్ మీదే మావయ్య గారు, ఇంకెక్కడి నుంచి ఈ హోటల్కి ఓనర్ మీరే అని అన్నప్పుడు అందరూ చప్పట్లు కొట్టి భానుమతి ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.